Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Cine రంగంలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న మెగాస్టార్ చిరంజీవి ఒక ఊహించని నిర్ణయం తీసుకున్నారు. అతి త్వరలో జనసేన పార్టీలోకి చేరబోతున్నారు ఈయన. ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పటికీ కొన్ని అనుకోని కారణాల వల్ల ఆ పార్టీ కనుమరుగైపోయింది. తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి ఇప్పటికీ ఆ పార్టీకే సేవలందిస్తున్నారు చిరంజీవి. ఇక మన ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ భూస్థాపితమైపోయింది. వచ్చే ఎలక్షన్స్ లో కాంగ్రెస్ కు ఒక్క సీట్ రావడం కూడా కష్టమే అన్నట్లు ఉంది పరిస్థితి. తమ్ముడు Pawankalyan జనసేన పార్టీ స్థాపించినప్పటికీ ఏనాడు చిరంజీవి అడ్డు చెప్పలేదు. ఇంకా కొన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ ఒక లీడర్ అని పొగడ్తల్లో ముంచెత్తారు Chiranjeevi. Mega power star Ram Charan కూడా తన తండ్రి కాంగ్రెస్ లో ఉన్నప్పటికీ తన సపోర్ట్ మాత్రం బాబాయ్ జనసేన పార్టీకే అని చెప్పారు. దీంతో మెగాస్టార్ చిరంజీవి కూడా తమ్ముడి పార్టీకి తన వంతు సహకారం అందించాలని నిర్ణయించుకున్నారు. అతి త్వరలోనే ఈ వార్త అఫీషియల్ గా బయటకు రానుంది. ఇప్పటికే రూలింగ్ పార్టీ టీడీపీని మరియు అపోజిషన్ పార్టీ వైసీపీలకు గట్టి పోటీ ఇస్తున్నారు జనసేన పవన్ కళ్యాణ్. ఇక అన్నయ్య చిరంజీవి తోడైతే ఆంధ్ర రాజకీయాల్లో ఒక గొప్ప మార్పు రాబోతోందని అందరూ భావిస్తున్నారు. ఈ మెగా పవర్ల కాంబినేషన్ గురించి కింద ఉన్న షేర్ బటన్ క్లిక్ చేసి మన ఫేస్బుక్, వాట్సాప్ ఫ్రెండ్స్ కి తెలియజేయండి. Thanks for watching.